హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ అనన్య లవ్స్ అభిరామ్ ఎపిసోడ్ సెవెంటీన్. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా నన్ను ఫాలో అవ్వండి. Instagram I D at the rate of Roja Siri entertainment. తప్పకుండా ఫాలో అవుతారు కదా. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం.
అసలు అను చుట్టూ అతనెందుకు తిరుగుతున్నాడు? అనుకి అతను కాంప్లిమెంట్ ఇవ్వడం, అను ఏమో అద్దంలో చూసుకుని తెగ మురిసిపోవడం, అసలు ఏంటిదంతా? చూస్తూ ఉంటే వాళ్ళిద్దరి మధ్య ఏమైనా నడుస్తోందా అని డౌట్గా అనిపిస్తోంది. అసలు అతను ఎక్కడ ఉన్నాడు? ఇందాకటి నుంచి చూస్తున్నాను, కనిపించట్లేదు అని అనుకుంటూ ఇల్లంతా వెతుకుతున్నాడు మనోజ్.
చంద్రకాంత్ని అడిగి
పెళ్లి పనులు చకచకా చేస్తూ బిజీ బిజీగా ఉన్నాడు అభిరామ్. చంద్రకాంత్ అభిరామ్ నవ్వుతూ మాట్లాడుకోవడం చూసి, బాబోయ్ వీడు మావయ్యని కూడా ట్రాప్ చేస్తున్నట్టు ఉన్నాడు, నాకు పోటీ ఏమీ రాడు కదా, సింగిల్గా నాకు దొరికితే బాగుండు, ఎడాపెడా దులిపి పడేస్తాను అని అనుకుంటూ అభిరామ్ ఒంటరిగా ఎప్పుడు దొరుకుతాడా అని వెయిట్ చేస్తున్నాడు మనోజ్. జున్ను విక్రమ్ బండెక్కి రావడం చూసి, అదేంటి జున్ను అప్పుడే వచ్చేసావు, ఇంకా టైం అవ్వలేదు కదా, కాలేజ్ మధ్యలోనే డుమ్మా కొట్టేశావా? నాకు ఫోన్ చేస్తే నేను వచ్చేవాడిని కదా, వాడికి ఎన్ని పనులు ఉంటాయి, ఎందుకు పదే పదే డిస్టర్బ్ చేస్తావు, ఎన్నిసార్లు చెప్పాను వాడిని ఇబ్బంది పెట్టద్దని అన్నాడు అభిరామ్. అభిరామ్ అలా తిడుతూ ఉంటే విక్రమ్ వైపు కోపంగా చూస్తోంది జున్ను. జున్ను చూపులను అబ్జర్వ్ చేసిన విక్రమ్, ఒరేయ్ దానికెందుకురా బ్రెయిన్ వాష్ చేస్తావు, అసలే అది నాకు ఆమడ దూరం ఉంటోంది, ఎప్పటి నుంచో రిక్వెస్ట్ చేస్తే ఈరోజు నా బైక్ ఎక్కింది, వీడి మాటలు విని జున్ను ఇంకా నాకు కాల్ కూడా చేయడం మానేస్తుంది అని మనసులో అనుకుంటూ అభిరామ్ మాటలకు అడ్డు వస్తూ ఇలా మాట్లాడుతున్నాడు విక్రమ్. ఆగరా, నాకేమీ ఇబ్బంది లేదు, నాకు అటువైపు పని ఉండి వెళ్తూ జున్ను కనిపించింది, సర్లే డ్రాప్ చేద్దామని తీసుకొచ్చాను, ఈ మాత్రం దానికి క్లాస్ తీసుకుంటావా? జున్ను నువ్వు లోపలికి వెళ్ళు, వీడు ఇలాగే వాగుతాడు, నువ్వు పట్టించుకోకు అన్నాడు విక్రమ్. అప్పుడు జున్ను పెదవుల మీద చిన్న చిరునవ్వు. జున్ను నవ్వు చూసి విక్రమ్ కూడా ముసిమూసి నవ్వులు నవ్వుతున్నాడు. ఏంట్రా అలా నవ్వుతున్నావు అడిగాడు అభిరామ్. బాబోయ్ వీడిక్కడే ఉన్నాడు, కొంచెం జాగ్రత్తగా ఉండాలి అనుకుంటూ, ఏం లేదురా ఏదో గుర్తుకు వచ్చి నవ్వుతున్నాను, ఇంతకీ నువ్వేంట్రా చకచక పనులన్నీ చేసేస్తున్నావు, మా ఇంట్లో మన ఫ్రెండ్స్ ఇంట్లో కూడా చాలాసార్లు ఫంక్షన్స్ జరిగాయి, కానీ నువ్వు హెల్ప్ చేయడం నేనెప్పుడు చూడలేదే అన్నాడు విక్రమ్ డౌట్గా చూస్తూ. విక్రమ్ ఎక్స్ప్రెషన్స్ చూసి చిన్నగా నవ్వుతూ, అవును మామ, నిజమే. నేను ఎప్పుడూ ఇంతలాగా ఎవరి ఇంట్లో పని చేయలేదు. కానీ ఇక్కడ చేస్తున్నాను అంటే నువ్వే అర్థం చేసుకో. ఏదేమైనా పోలీస్ బ్రెయిన్ కదా అని నవ్వి ఊరుకున్నాడు అభిరామ్. ఒరేయ్ అంటే ఏంట్రా, ఆ రోజు నేను అన్న మాటలు నిజం చేస్తున్నావా? అడిగాడు విక్రమ్ ఎగ్జైట్మెంట్గా అభిరామ్ని చూస్తూ. ఏమోరా నాకు తెలీదు, అస్తమానం తనే గుర్తుకు వస్తోంది. ఏ పని మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నాను. రోజుకి ఒక్కసారైనా మాట్లాడకుండా ఉండలేను. ఇప్పుడు కూడా వాళ్ళక్క పెళ్ళి రెండు రోజులు ఉన్నా తనని చూడవచ్చని నేను ముందుగా వచ్చేశాను. నా బిహేవియర్లో ఇంత మార్పు నాకే ఆశ్చర్యంగా అనిపిస్తోంది. ఎందుకనో అనుకి నేను బాగా అట్రాక్ట్ అవుతున్నాను. ఇదంతా ప్రేమే అయితే. అవునరా, నేను అనుని ప్రేమిస్తున్నాను అన్నాడు అభిరామ్. అరే మామా, ఎంత మంచి వార్త చెప్పావురా. మన గ్యాంగ్ ఆల్మోస్ట్ అందరూ లైఫ్లో సెటిల్ అయిపోయారు. చక్కగా గర్ల్ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తున్నారు. ఇప్పుడు నువ్వు కూడా లైన్లోకి వచ్చేసావు. మన బ్యాచులర్ గ్యాంగ్ పరువు నిలబెట్టావు. సాయంత్రం మన గ్యాంగ్ మొత్తం దిగిపోతుంది. మామ అందరికీ ధూమ్ ధామ్గా పార్టీ ఇవ్వాలి అని ఎంతో ఎగ్జైట్మెంట్గా మాట్లాడుతున్నాడు విక్రమ్. ఒరేయ్, ఎందుకురా అంత గట్టిగా అరుస్తున్నావు? ఇంకా అను మనసులో ఏముందో నాకు క్లారిటీగా తెలీదు. నువ్వు ముందే ఇలా అరిచి రచ్చరచ్చ చెయ్యకు. అయినా నువ్వేంట్రా బ్యాచులర్ గ్యాంగ్ పరువు నిలబెట్టావు? అందరూ గర్ల్ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తున్నారు, నువ్వు ఒక్కడివి తప్ప అంటున్నావు. అంటే నీకు కూడా గర్ల్ ఫ్రెండ్ ఉందా? ఎన్ని రోజులు నా దగ్గర దాచిపెట్టావా? ఎవరా అమ్మాయి? ఎప్పుడు పరిచయం అయింది? అడిగాడు అభిరామ్. అబ్బా, అటు తిరిగి ఇటు తిరిగి నా దగ్గరికి వచ్చావేంట్రా? నా గర్ల్ ఫ్రెండ్ మీ చెల్లి జున్ను అని తెలిస్తే నువ్వు గోల గోల చేస్తావు. ఫస్ట్ నీ లవ్ సెట్ అవ్వాలి, తర్వాత నేనే చెప్తాను అని మనసులో అనుకుంటూ, ఉందిలేరా ఒక తింగరి మాలోకం, ఊరు పేరు ఇప్పుడెందుకు మామా, డైరెక్ట్గా నేను తీసుకువెళ్ళి పరిచయం చేస్తానులే తనకి, నువ్వు తనని చూస్తే షాక్ అయిపోతావు అన్నాడు విక్రమ్. ఆహా అవునా, అంత పెద్ద స్టేజ్లో ఉన్న అమ్మాయిని ఇష్టపడుతున్నావా అని చిన్న నవ్వు నవ్వాడు అభిరామ్. తినబోతూ రుచెందుకులే, డైరెక్ట్గా చూపిస్తాను అని విక్రమ్ కూడా నవ్వాడు. అప్పటికే తనకి పదే పదే ఫోన్ రావడం చూసి, సరే మామా నేను ఇంకెళ్ళొస్తాను, త్వరగా మా చెల్లెల్ని లైన్లో పెట్టు అని అభిరామ్ని ఎంకరేజ్ చేసి చిన్న నవ్వు నవ్వి ఫోన్లో మాట్లాడుతూ బైక్ స్టార్ట్ చేసి అక్కడి నుంచి వెళ్ళాడు విక్రమ్. విక్రమ్ మాటలు విని నేను అదే పనిలో ఉన్నాన్రా, అను మనసులో ఏముందో అర్థం కావట్లేదు, వాళ్ళక్క పెళ్ళి అయ్యేలోపు తెలుసుకుంటాను అని అనుకుంటూ పెళ్లి పనులు చేయడం మొదలుపెట్టాడు అభిరామ్. అభిరామ్ ఒంటరిగా ఎప్పుడు దొరుకుతాడా అని చూస్తున్న మనోజ్ అభిరామ్ చుట్టుపక్కల ఎవ్వరూ లేకపోవడం చూసి అభిరామ్ దగ్గరకు వచ్చి ఇలా మాట్లాడుతున్నాడు. హలో మిస్టర్, ఈ పనులన్నీ నీకు అవసరమా? ఇలాంటివన్నీ చేయడానికి మా మామ ఆల్రెడీ పని వాళ్ళని పెట్టాడు. ఎందుకు ఇవన్నీ కావాలని చేస్తూ మా అత్తయ్యని మావయ్యని ఇంప్రెస్ చేయాలని తెగ ప్రయత్నిస్తున్నావు అడిగాడు మనోజ్.
హలో, ఏం మాట్లాడుతున్నావు? అసలు నువ్వెవరు? మీ అత్తయ్య మావయ్య ఎవరు? నేను ఎవరిని ఇంప్రెస్ చేయాల్సిన అవసరం లేదు. అసలు నన్ను క్వశ్చన్ చేయడానికి నువ్వెవరు? అడిగాడు అభిరామ్. హా, నేనెవరో నీకు తెలీదా? అయితే చెప్తాను విను. ఈ ఇంటికి త్వరలో కాబోయే అల్లుడిని అన్నాడు మనోజ్. ఇంటికి కాబోయే అల్లుడువా? నువ్వేం మాట్లాడుతున్నావు? అయినా నువ్వు ఎవరికి ఏమైతే నాకేంటి? ప్రత్యేకించి వచ్చి మరీ చెప్తున్నావు? అడు తప్పుకో, నాకు చాలా పనులున్నాయి అన్నాడు అభిరామ్ విసుక్కుంటూ. హలో హలో, చెప్తుంటే వినిపించట్లేదు? ఈ పనులన్నీ చేయడానికి పని వాళ్ళు ఉన్నారయ్యా, నీ పని నువ్వు చూసుకో, ఇలా అందరిలో బిల్డప్ ఇవ్వకు అన్నాడు మనోజ్. ఒరేయ్, నా గురించి నీకు తెలియదు, సాఫ్ట్గా మాట్లాడుతున్నాడు అని అనుకుంటున్నావేమో. ఒక్కటి కొట్టానంటే చెంప పగిలిపోతుంది, అడు తప్పుకో అని కొంచెం గట్టిగా అన్నాడు అభిరామ్. ఏంట్రా నువ్వు నన్ను కొట్టేది? అసలైనా ఎందుకు కొడతావు? సరే, నీ ఇష్టం వచ్చిన పని చేసుకో, అవసరమైతే క్యాటరింగ్ పని కూడా నువ్వే చెయ్యి, అంతేకాని అను జోలికి మాత్రం రాకు అన్నాడు Manoj. What did you say, tell me again అని అభిరామ్ చాలా సీరియస్గా అడిగాడు. ఏ, నీకు తెలుగు రాదా? ఇంగ్లీష్లో మాట్లాడుతున్నావు? అడిగాడు మనోజ్. మనోజ్ వాలకం చూసి తనకి పెద్దగా ఇంగ్లీష్ రాదని అర్థం చేసుకుని, ఇప్పుడు నువ్వేమన్నావు మరొకసారి చెప్పు అడిగాడు అభిరామ్. ఇదిగో చూడు, నేను ఏది ఉన్నా మనసులో దాచుకోను, డైరెక్ట్గా చెప్పేస్తున్నాను. చంద్రకాంత్ గారి భార్య గంగా మా మేనత్త, వాళ్ళ అమ్మాయి అనన్య నాకు మరదలవుతుంది. మేమిద్దరం చిన్నప్పటి నుంచి ఒకరినొకరం ఇష్టపడుతున్నాము. ఇప్పుడు మా మధ్యలోకి నువ్వు రావద్దు, అనుకి వీలైనంత దూరంగా ఉండు అన్నాడు మనోజ్ వార్నింగ్ ఇస్తున్నట్టు ఫేస్ పెట్టి. మనోజ్ మాటలు సీరియస్గా వింటున్నట్టు ఫేస్ పెట్టి
ఒక్కసారిగా నవ్వడం మొదలుపెట్టాడు అభిరామ్.
అభిరామ్ పక్కపక్క నవ్వుతూ ఉంటే మనోజ్కి ఏమీ అర్థం కాక అయోమయంగా చూస్తున్నాడు. ఓయ్, ఎందుకా నవ్వు? నేనేమైనా జోక్ చేశానా అడిగాడు మనోజ్. హా అవును, నువ్వు జోక్ చేసావు, మామూలుగా కాదు, పడి పడి నవ్వేలాంటి జోక్ చేసావు అన్నాడు అభిరామ్ నవ్వుతూ. అభిరామ్ ఎందుకు నవ్వుతున్నాడో అర్థం కాక కోపంగా అభిరామ్ని చూస్తున్నాడు మనోజ్. వస్తున్న నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ, ఏంటి ఏమన్నావు? అను నిన్ను చిన్నప్పటి నుంచి ఇష్టపడుతోందా? అబద్ధం ఆడితే అతికినట్లు ఉండాలి, ఇంత ఈజీగా దొరికిపోయావు అన్నాడు అభిరామ్. నేను అబద్ధం ఆడానని వీడికి అర్థమైందా? అసలు అలా ఎలా తెలుస్తుంది? ఛాన్స్ లేదు కదా అని అనుకుంటూ మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తున్నాడు మనోజ్. ఏంటి, నేను నేను అబద్ధం చెప్పానా? నీకు మా గురించి ఏం తెలుసు? నేను చెప్పిన ప్రతి మాట నిజం అన్నాడు మనోజ్ తడబడుతూ. చాలు, నేను మరీ అంతలాగా నవ్వలేను, జోకులు వేయడం ఆపేయ్ అన్నాడు అభిరామ్. అసలేంట్రా నీకేం తెలుసని ఇలా రెచ్చిపోతున్నావు? మనోజ్ కోపంగా విసుక్కుంటూ మాట్లాడుతున్నాడు.
అను నిన్ను నిజంగా ఇష్టపడుతున్నట్లయితే తనకు కాబోయేవాడు ఎలా ఉండాలో అస్తమానం డిస్కషన్ చేయదు. అరే ఇందాక మేమిద్దరం కలిసి భోజనం చేసేటప్పుడు కూడా తనకు కాబోయేవాడి గురించి ఏదేదో ఊహించుకుంటూ మాట్లాడుతోంది. ఇలా చీప్ ట్రిక్స్ ప్లే చేయకు. నిన్ను నిజంగా అను ఇష్టపడితే అను పరిచయమైన కొన్ని రోజులకే నాకు అర్థమయ్యేది అని సీరియస్గా చెప్పాడు అభిరామ్. సార్ మీరు ఇక్కడ ఉన్నారా? నేను మీకోసం ఇల్లంతా వెతుకుతున్నాను అంటూ అనన్య అప్పుడే అక్కడికి వచ్చింది. హా ఇక్కడే ఉన్నాను, ఇతను మీ బావంట కదా, ఇతనితో మాట్లాడుతున్నాను అన్నాడు అభిరామ్. తను చెప్పిన కహానీలన్నీ అనన్యకు ఎక్కడ చెప్తాడా అని టెన్షన్ పడుతున్నాడు మనోజ్. హా అవును సార్, ఇతను మా బావ, ఈ రోజే వచ్చారు. మా అత్తయ్య మావయ్య ఇద్దరు లోపల ఉన్నారు. అసలు నేను వీళ్ళందరినీ ఇదే ఫస్ట్ టైం చూడడం, నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మా అమ్మ గురించి అసలు చెప్పక్కర్లేదు, తన ఆనందానికి హద్దులే లేవు అని గడగడ మాట్లాడుతోంది అనన్య. అను అను వన్ సెకండ్, ఏమన్నావు? వీళ్ళందరినీ ఇదే ఫస్ట్ టైమా నువ్వు చూడడం అడిగాడు అభిరామ్. అవును సార్, చిన్నప్పటి నుంచి ఇదే ఫస్ట్ టైం. ఏవో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ నాకు కూడా సరిగ్గా తెలీదు అంది అనన్య. ఓహో అవునా అని అంటూ మనోజ్ వైపు చూసి వస్తున్న నవ్వుని కంట్రోల్ చేసుకుంటున్నాడు అభిరామ్. అభిరామ్ ఎక్స్ప్రెషన్స్కి ఒళ్ళు మండిపోతోంది మనోజ్కి. సార్ రండి సార్, మనం డ్యాన్స్ ప్రాక్టీస్ చేద్దాము. మీరు మా పార్టీనే, నేను ముందుగానే చెప్పాను కదా, మా వైపు అసలు అబ్బాయిలు లేరు అని అంది అనన్య అభిరామ్ చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకువెళ్తూ. అను ఆగు అని అంటూ అనన్య అభిరామ్ చేతులు రెండు దూరం చేస్తూ, నేనున్నాను కదా, పద, నీతో పాటు నేను డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తాను, మీ టీంలో నేనుంటాను, నాకు చాలా బాగా డ్యాన్స్ వచ్చు, అతనిని అబ్బాయిల టీంలోనే ఉండని అన్నాడు మనోజ్. హే అవునా బావా, అయితే మీరిద్దరూ నా టీంలోనే ఉండండి, మన ముగ్గురం కలిసి ధూమ్ధామ్గా డ్యాన్స్ చేద్దాం, పదండి పదండి అని అంటూ అభిరామ్ని ఒక చేతితో మనోజ్ని మరొక చేతితో పట్టుకుని తాను మధ్యలో ఉండి లోడలోడ మాట్లాడుతోంది అనన్య. అభిరామ్ మనోజ్ ఒకరిని ఒకరు సీరియస్గా చూసుకుంటూ అనన్య చూస్తున్నప్పుడు మాత్రం చిరునవ్వు నవ్వుతూ తనతో కలిసి ముందుకు నడుస్తున్నారు. ఒరేయ్ నీకు చెప్తుంటే అర్థం కావట్లేదు, మా అనుకి దూరంగా ఉండు, తన దగ్గరికి వస్తే ఊరుకోను అని అభిరామ్కి అర్థమయ్యేలాగా సైగలు చేస్తున్నాడు మనోజ్. నువ్వు చెప్తున్నావు కాబట్టి తనకి ఇంకా దగ్గర కావడానికి ప్రయత్నిస్తాను, దూరంగా ఉండే ఆలోచన అస్సలు లేదు అని తాను కూడా సైగలు చేస్తూ మనోజ్కి సమాధానం చెప్పి స్టెప్స్ ఎక్కుతున్న అనన్య చెయ్యి పట్టుకుని, అను స్టెప్స్ ఎక్కేటప్పుడు చూసుకుని నడు, పడిపోయావంటే మళ్ళీ కాలుకు దెబ్బ తగులుతుంది, అప్పుడు మళ్ళీ నేను నిన్ను ఎక్కడికి వెళ్ళాలన్నా అందరి ముందు ఎత్తుకు తీసుకువెళ్ళాలి అని మనోజ్కి వినిపించేలాగా గట్టిగా మాట్లాడి చిరునవ్వు నవ్వుతున్నాడు అభిరామ్. అమ్మో ఈసారి పడిపోతే అక్క సంగీతం డ్యాన్స్ చేయడం కూడా కుదరదు. అవును సార్ మీరు చెప్పింది నిజమే, thank you అంటూ లెహంగా కొంచెం పైకి పట్టుకుని స్టెప్స్ ఎక్కుతోంది అనన్య.
అను, నీ కాళ్ళకి ఉన్న పట్టీలు సూపర్ ఉన్నాయి కదా సార్. యాక్చువల్లీ ఇవి మా అక్క కోసం కొన్నారు, నాకు బాగా నచ్చాయని మా అక్కతో చెప్తే నాకు ఇచ్చేసింది. I love my sister అంది అనన్య. వాళ్ళిద్దరూ క్లోజ్గా మాట్లాడుకుంటూ ముందుగా స్టెప్స్ ఎక్కుతూ ఉంటే వాళ్ళ మాటలు విని ఇలా అనుకుంటున్నాడు మనోజ్, ఇదేంటి వీడు ఇలా మాట్లాడుతున్నాడు? అను కాలికి దెబ్బ తగిలితే వీడు ఎత్తుకుని తీసుకువెళ్తాడా? వింటుంటేనే ఒళ్ళు మండిపోతోంది. అయినా మావయ్య అత్తయ్య ఏం చేస్తున్నారు? అసలు వాళ్ళకి ఈ విషయం తెలియదనుకుంటా అనుకుంటూ అభిరామ్ అనన్య మాటలకు అడ్డు వస్తూ, అను నీ డ్రెస్ కూడా సూపర్ ఉంది, నీది నాది సేమ్ టేస్ట్, నాకు కూడా ఈ కలర్ అంటే చాలా ఇష్టం అన్నాడు మనోజ్. బావా ఇది నాకు నచ్చిన కలర్ కాదు, మా బామ్మ సెలెక్షన్, సో నీది మా బామ్మది ఒకటే టేస్ట్ అనుకుంటా అంది అనన్య. అనన్య చెప్పింది విని మనోజ్ మొహం మాడిపోయింది. అది చూసిన అభిరామ్ వస్తున్న నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ ముందుకు నడిచాడు. ముగ్గురు ఇలా కబుర్లు చెప్పుకుంటూ నడుస్తూ ఉంటే వాళ్ళనే గమనిస్తున్న గాయత్రమ్మ, ఓసిని దుంప పిలకయ్యా, మగపిల్లవాడితో తిరగద్దు అని పిలిచి మరీ చెప్తే ఒకడికి ఇద్దరిని వేసుకుని తిరుగుతోంది పిల్ల కుంక. చెప్తే అర్థం చేసుకోదు. ఇంటి నిండా ఇంతమంది జనాలు ఉన్నారు, అందరూ చూస్తున్నారని కూడా లేదు. ఆ ఈక ఈకలు ఆ పకపకలు ఏంటో, నా కొడుకు రాని చెప్తాను దీని సంగతి అనుకుంటూ చంద్రకాంత్ ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తోంది గాయత్రమ్మ. అను చాలా చక్కగా సింగిల్ పర్ఫార్మెన్స్ ఇస్తూ చాలా బాగా డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తోంది. మనోజ్ కూడా బాగా డ్యాన్స్ చేసి అందరికీ ఆశ్చర్యం కలిగించాడు. మనోజ్ అభిరామ్ వైపు చూసి కాలర్ ఎగరేస్తూ బిల్డప్ ఇస్తూ ఉంటే అభిరామ్ మనోజ్ వైపు చూసి చిన్న నవ్వు నవ్వి అనుతో ఇలా మాట్లాడుతున్నాడు. అను, సింగిల్ పర్ఫార్మెన్స్లో ఏం మజా ఉంటుంది, నీకు అభ్యంతరం లేకపోతే నాతో డ్యాన్స్ చేయి అంటూ తన చెయ్యి అందించాడు. అను మొదట చాలా సిగ్గుపడ్డా తన ఫ్రెండ్స్ అందరూ ఎంకరేజ్ చేయడంతో అభిరామ్ చేతికి తన చేతిని అందించింది. మ్యూజిక్ ప్లే అవుతోంది. అనన్య ఫ్రెండ్స్ అందరూ అరిచి గోల చేస్తూ తనని ఎంకరేజ్ చేస్తున్నారు.
జల జల జలపాతం నువ్వు, సెలసెల సెలయేరుని నేను, సలసల నువ్వు తాకితే నన్ను పొంగే వరదైపోతాను. చలి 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 గాలివి నువ్వు, చిరు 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 అలనై నేను, చరచర నువ్వు అల్లితే నన్ను ఎగసే కెరటాన్నవుతాను.
అని సాంగ్ ప్లే అవుతూ ఉంటే అభిరామ్ అను చాలా రొమాంటిక్ స్టెప్స్ వేస్తూ అనుని గిరగిర తిప్పుతూ ఎవ్వరూ ఊహించని రీతిలో డ్యాన్స్ చేస్తూ అందరినీ మెస్మరైజ్ చేస్తున్నారు. అను ఫ్రెండ్స్ అందరూ వాళ్ళిద్దరి పర్ఫార్మెన్స్ చూసి గోల గోల చేస్తున్నారు. అభిరామ్ అను ఒకరిని ఒకరు చూసుకుంటూ ఒక క్షణం అలాగే ఉండిపోయారు. అను ఫ్రెండ్స్ చేసే గోలకి ఈ లోకంలోకి వచ్చిన అనన్య అభిరామ్కి కొంచెం దూరం జరిగి తన ఫ్రెండ్స్ వైపు చూసి చిన్నగా నవ్వింది. ఇలా కనుక మీ అక్క సంగీత్లో డ్యాన్స్ చేస్తే మగపెళ్లి వారి మీద మనదే పైచేయి అని అంటూ అనన్య ఫ్రెండ్స్ గోల గోల చేస్తున్నారు. వాళ్ళ ఫ్రెండ్స్ మాటలు విని చిన్నగా ఎగిరి గంతులు వేస్తూ, అబ్బా సార్ మీకు ఇంత బాగా డ్యాన్స్ వచ్చా, మా అక్క సంగీత్లో నాతో కలిసి మీరే డ్యాన్స్ చేయండి ప్లీజ్ సార్ అని చాలా రిక్వెస్ట్గా అడుగుతోంది అనన్య. అను, నువ్వు నన్ను రిక్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదు, నీకు సరిజోడిగా నేను మాత్రమే సరిపోతాను అన్నాడు అభిరామ్ మనోజ్ వైపు చూసి కనురెప్పలు ఎగరేస్తూ నవ్వుతూ. హా ఏంటి సార్, నాకు అర్థం కాలేదు అంది అనన్య అయోమయంగా ఫేస్ పెట్టి. అదే అను, నీతో డ్యాన్స్ పర్ఫార్మెన్స్ నేనే చేస్తాను, సంగీత్లో కూడా నీకు సరిజోడుగా నేనే ఉంటాను, ఓకేనా అన్నాడు అభిరామ్. ఏమీ అవసరం లేదు, నువ్వేమి చేయక్కర్లేదు, మా అనుతో నేను డ్యాన్స్ చేస్తాను అని అభిరామ్ వైపు చూసంటూ అనుతో ఇలా మాట్లాడుతున్నాడు మనోజ్. అను, నాకు కూడా అంతో ఇంతో డ్యాన్స్ వచ్చు, మనమిద్దరం కలిసి బాగా ప్రాక్టీస్ చేసి మీ అక్క సంగీత్లో డ్యాన్స్ చేద్దాం అన్నాడు మనోజ్. లేదు బావా, నేను అబ్బి సార్తోనే చేస్తాను, నీకన్నా మా సార్ చాలా బాగా డ్యాన్స్ చేస్తున్నారు, నువ్వు కావాలంటే మా ఫ్రెండ్ గీతాతో డ్యాన్స్ చెయ్యి అని గీతా వైపు చూపించింది అనన్య. అయ్య బాబోయ్, ఇదేంట్రా ఇలా ఉంది, పేరుకే గీత, పొరపాటున ఈ అమ్మాయితో డ్యాన్స్ చేస్తూ స్లిప్ అయి నా మీద ఈ అమ్మాయి పడిందంటే అంతే సంగతులు, నా లైఫ్కి పులి స్టాప్ పడిపోతుంది అని గీత వైపు చూస్తూ తనలో తానే అనుకుంటూ గుటకలు మింగుతున్నాడు మనోజ్. అను, నువ్వేమైనా చెప్పావా? మీ బావ గీత చూడడానికి ఇద్దరు చక్కగా ఉన్నారు, వాళ్ళిద్దరూ డాన్స్ చేస్తే ఇంకా ఇంకా బాగుంటారు అంటూ మనోజ్ వైపు చూసి నవ్వుతున్నాడు అభిరామ్. అవునా సార్, మేమిద్దరం అంత బాగున్నామా అని అంటూ అభిరామ్ అన్న మాటలకు గీత సిగ్గుపడుతోంది మనోజ్ వైపు చూసి చూడనట్టుగా చూస్తూ. బాబోయ్, ఏంటిది నా వైపు అలా చూస్తోంది? ఈ అభిగాడు కావాలనే దానిని నా మీదకి ఉసుగొలుపుతున్నాడు, దీనికి నన్ను అంటగట్టాలని చూస్తున్నాడు అని మనసులో అనుకుంటూ గీత వైపు భయంగా చూస్తున్నాడు మనోజ్. మనోజ్ ఎక్స్ప్రెషన్స్కి పక పక నవ్వుతున్నాడు అభిరామ్. అభిరామ్ అలా నవ్వుతూ ఉంటే, నవ్వరా నవ్వు, అనుతో నువ్వెలా డ్యాన్స్ చేస్తావో నేను చూస్తాను అని మనసులో కోపంగా అనుకుంటున్నాడు మనోజ్. హాల్లో కూర్చుని చంద్రకాంత్ ఎప్పుడు వస్తాడా అని ఎదురుచూస్తున్న గాయత్రమ్మ చంద్రకాంత్ రావడం చూసి, ఒరే చంద్రం ఇలారా పిలిచింది.
ఏంటమ్మా భోజనం చేశావా, మందులు వేసుకున్నావా అడిగాడు చంద్రకాంత్. ఒరేయ్, నా గురించి కాసేపు పక్కన పెట్టు, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. ఏంటమ్మా త్వరగా చెప్పు, నాకవతల చాలా పనులు ఉన్నాయి, ఇంకా ఒక్కరోజే ఉంది పెళ్ళికి అని గాయత్రమ్మతో చెప్తూ, గంగా ఒక కప్ కాఫీ తీసుకురా, స్ట్రాంగ్గా, బాగా హెడేక్గా ఉంది అన్నాడు చంద్రకాంత్. చంద్రకాంత్ మాట వినబడగానే ఐదు నిమిషాలండి తీసుకువస్తాను అంటూ పరుగున వెళ్ళింది గంగా. ఏంటమ్మా ఏదో చెప్పాలి, ముఖ్యమైన విషయమో అన్నావు, చెప్పకుండా అలా ఉంటే ఎలా, త్వరగా చెప్పు అన్నాడు చంద్రకాంత్. ఒరే చంద్రం, అమృత పెళ్ళి అంగరంగ వైభోగంగా జరిపిస్తున్నావు, చూడడానికి కన్నుల పండుగగా ఉంది. ఇంకా మన అనన్యకి కూడా త్వరగా ఒక పెళ్లి సంబంధం చూడాలని నా ఉద్దేశంరా అంది గాయత్రమ్మ. అదేంటమ్మా ఇంకా అమృత పెళ్ళి అవ్వనే లేదు, అను పెళ్లి గురించి అప్పుడే మాట్లాడుతున్నావు అయోమయంగా చూస్తూ అన్నాడు చంద్రకాంత్. ఒరే చంద్రం, నేను ఇలా మాట్లాడుతున్నానని తప్పుగా అనుకోవద్దు. ఒకసారి నీ ముగ్గురు పిల్లల గురించి ఆలోచించు. అమృత దించిన తల ఎత్తే రకం కాదు, పెద్దలంటే గౌరవము మర్యాద ఇస్తుంది. ఇంకా నీ రెండో కూతురు మహా గడుగ్గాయి, చిన్న పెద్ద లేకుండా ఎదురు సమాధానాలు చెప్తుంది. మహా అల్లరి పిల్ల అనన్య. ఇందాక నీ చిన్న కూతురుని పిలిచి, అమ్మా అను, ఇంటి నిండా చుట్టాలు ఉన్నారు, అలా మగపిల్లలతో రాసుకు పూసుకుని తిరగకూడదు అని చిన్నగా చెప్పి చూశాను. కానీ అది నా మాట అస్సలు లక్ష్య పెట్టలేదు. నీ మేనల్లుడు మనోజ్ని ఒకవైపు, ఆ అభిరామ్ని మరొక వైపు వేసుకుని కుప్పి గంతులు వేస్తోంది చూడు అంది గాయత్రమ్మ. అమ్మా, అమృత పెళ్లి కదా, సంగీత్లో డ్యాన్స్ చేయడానికి డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నారు, ఈ రెండు రోజులు వదిలే అన్నాడు చంద్రకాంత్. ఒరే చంద్రం, నీకు అర్థం కావట్లేదు. అనన్య ఈడు వచ్చిన పిల్ల. ఆడపిల్లలను పెళ్లిలో చక్కగా రెడీ చేస్తారు. ఎందుకో తెలుసా? వెతకబోయిన తీగ కాలికే తగులుతుందేమో అని ఆశతో. మన పిల్ల అందాన్ని చూసి మంచి సంబంధాలు వాటంతట అవే వస్తాయని. కానీ నీ కూతురు తింగరి మాలోకం, చెప్తే వినట్లేదు. ఆ అభిరామ్తో అలా రాసుకు పూసుకుని తిరుగుతూ ఉంటే అందరూ ఏమనుకుంటారు మన పిల్లల గురించి? నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటే నేను తట్టుకోలేన్రా అంది గాయత్రమ్మ. తల్లి కొడుకులు ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండగానే గంగ కాఫీ తీసుకుని వచ్చి చంద్రకాంత్ చేతికి అందించి తిరిగి వెళ్తుంటే, గంగా కూర్చో, నేనిప్పుడు మా అమ్మకు చెప్పే సమాధానం నువ్వు కూడా వినాలి అని అంటూ గంగ చెయ్యి పట్టుకుని మరీ కూర్చోపెట్టాడు చంద్రకాంత్. అసలు నేను ప్రశ్నే వినలేదు, సమాధానం వినాలి అని అంటున్నారేంటి అని తనలో తానే అనుకుంటూ భర్తకు ఎదురు చెప్పకుండా సైలెంట్గా కూర్చుంది గంగ. అమ్మా, ఇప్పుడు అనన్య అభిరామ్ల గురించి నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటారనే కదా నీ బాధ. వాళ్ళనే మాటలను నేను నిజం చేసి చూపిస్తాను. అప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళ నోర్లు మూతపడతాయి అన్నాడు చంద్రకాంత్. ఏం మాట్లాడుతున్నావురా చంద్రం, అర్థం కావట్లేదు అయోమయంగా చూస్తూ అంది గాయత్రమ్మ. అమ్మా, ఒక్కసారి నువ్వు అభిరామ్ గురించి ఆలోచించు. ఒకరోజు అను మీద ఎవడో రౌడీ అటాక్ చేశాడు. అది తెలుసుకుని ఎంత జాగ్రత్తగా ఇంటికి తీసుకువచ్చాడు. ఆ రోజు అభిరామ్ నా కూతురు అనన్యని చిన్న పిల్లలాగా ఎత్తుకుని లోపలికి తీసుకురావడం నేను నా కళ్ళతో చూశాను. మీరంతా నాకు ఆ విషయం తెలియదనుకుని నాకు భయపడి ఏం జరిగిందో చెప్పడానికి కూడా భయపడ్డారు. బహుశా నాకు ఆ విషయం చెప్పేవాళ్ళు కూడా కాదేమో. మనమందరం ఒకే కుటుంబమైనా మీరు నాకు నిజం చెప్పడానికి భయపడ్డారు. కానీ అభిరామ్ ఉన్నది ఉన్నట్లు జరిగింది అంతా ఏ దాపరికం లేకుండా నాతో చెప్పాడు. మనిషి ఉన్నప్పుడు ఒకలాగా, మనిషి లేనప్పుడు మరొకలాగా ప్రవర్తించే ఈ రోజుల్లో ఉన్నది ఉన్నట్టు మాట్లాడే అభిరామ్ నాకు ఎంతగానో నచ్చాడు. అభిరామ్ అనన్య కాలుకి దెబ్బ తగిలిన దగ్గర నుంచి ఏదో ఒక వంక పెట్టుకుని మన ఇంటి చుట్టూ తిరుగుతూనే ఉన్నాడు. నా ముందే నా కూతురికి జాగ్రత్తలు చెప్తున్నాడు. దగ్గర ఉండి మరి డాక్టర్ని తీసుకువచ్చి ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నాడు. ఇవన్నీ నేను అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాను. ఒరే చంద్రం, ఇవన్నీ కాదురా, అసలు నీ మనసులో ఉన్న ఉద్దేశం ఏమిటి? అడిగింది గాయత్రమ్మ ఆతృతగా కొడుకు వైపు చూస్తూ. అమ్మా, నీకు గుర్తు ఉందా, నేను అభిరామ్ని అడ్రస్ అడిగి మరీ గంగతో సహా వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఎందుకో తెలుసా అమ్మా? కూతురు వెళ్ళబోయే మెట్టెనిల్లు ఎలా ఉంటుందో తెలుసుకోవడానికి అన్నాడు చంద్రకాంత్. అంటే ఏంట్రా చంద్రం, మన అమ్మాయిని ఆ అబ్బాయికి ఇచ్చే ఉద్దేశం నీకేమైనా ఉందా? అడిగింది గాయత్రమ్మ ఆశ్చర్యంగా. అభిరామ్ ప్రవర్తనని చూసి నాకు చాలా ముచ్చట అనిపిస్తోంది. నేనేమీ ఈ నిర్ణయానికి వెంటనే రాలేదు. అతని గురించి ఎంక్వైరీ చేశాను. చాలా మంచివాడు, ఎటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేవు. చిన్న వయసులోనే సాఫ్ట్వేర్ కంపెనీలో జాబు, చదువులో ఫస్ట్, పెద్దలంటే వినయము. నిన్న నేను గంగా వాళ్ళ ఇంటికి వెళ్ళి మా అమ్మాయి పెళ్ళికి కొంచెం హెల్ప్ చేస్తావా, నువ్వు రాగలవా అని అడిగితే ఏ మాత్రం ఇబ్బంది పడకుండా వెంటనే బయలుదేరాడు. ఈ రోజుల్లో ఎవరమ్మా అలా సహాయానికి ముందుకు వచ్చేవాళ్ళు? మనం పెద్దగా అభిరామ్కి పరిచయం కూడా లేము. అయినా కూడా మొత్తం పనంతా తన భుజాల మీద వేసుకుని చేస్తున్నాడు. ఇరు కుటుంబాలకు ఇష్టమైతే అభిరామ్ని నా అల్లుడు చేసుకోవాలని నేను నిర్ణయించుకున్నాను. అప్పుడే నువ్వు అందరితో చెప్పి హడావిడి చేయకు అని గాయత్రమ్మకు ఒకటికి రెండుసార్లు చెప్పి హెచ్చరించి తన వైపు ఆశ్చర్యంగా చూస్తున్న గంగని చూసి, కాఫీ చాలా బాగుంది గంగా అని చిరునవ్వుతో చెప్పి పెళ్లి పనుల్లో బిజీ బిజీగా మారిపోయాడు చంద్రకాంత్. తనకు కాబోయే వాడి కోసం ఎన్నెన్నో కలలు కంటున్న అనుకి వాళ్ళ నాన్న తన కోసం అభిరామ్ని సెలెక్ట్ చేశాడని తెలిస్తే అనన్య రియాక్షన్ ఎలా ఉండబోతోంది తెలుసుకోవాలని ఉందా? వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. వీళ్ళ అల్లరి ప్రేమ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించండి. ధన్యవాదాలు.